పాకిస్థాన్తో ఉద్రిక్తతల వేళ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్లతో భారత్ దౌత్యపరమైన చర్చలు జరగడం ప్రాధాన్యం సంతరించుకుంది. దాదాపు 25 ఏళ్ల తర్వాత భారత విదేశాంగ మంత్రి తాలిబన్ విదేశాంగ మంత్రితో మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడిని ఖండించడంతో పాటు ఉగ్రవాదానికి తాము వ్యతిరేకమనే సందేశాన్ని అఫ్గాన్ ఇచ్చింది. ఒకవైపు పాకిస్థాన్తో ఉగ్ర ముప్పు నెలకొన్న వేళ ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దోస్తీ మేలు చేకూరుస్తుందని నిపుణులు భావిస్తున్నారు.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. పాకిస్తాన్ నుంచి ఉగ్ర ముప్పును కట్టడి చేసేందుకు అన్ని విధాలా యత్నిస్తోంది. ఈ క్రమంలోనే ఆఫ్ఘనిస్తాన్తో భారత్ దౌత్యపరమైన చర్చలు జరపడం ప్రాధాన్యం సంతరించుకుంది. భద్రతాపరమైన ముప్పు, ప్రాంతీయ ప్రభావం, ఉగ్రవాద సమస్యను పరిష్కరించడానికి ఆఫ్ఘన్తో భారత్ చర్చలు జరిపింది. పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్తో ఇంతకు ముందు మంచి సంబంధాలు ఉన్నప్పటికీ ఇటీవల క్షీణించాయి. ఈ క్రమంలోనే ఆఫ్ఘన్తో ద్వైపాక్షిక సంబంధాలను భారత్ బలోపేతం చేసుకోవాలని యత్నిస్తున్నట్లు తెలుస్తోంది. తాలిబాన్లు భారత్ను లక్ష్యంగా చేసుకున్న ఉగ్రవాదులకు ఆతిథ్యం ఇవ్వడం లేదని, శిక్షణ కూడా ఇవ్వడం లేదని పలువురు నిపుణులు పేర్కొన్నారు. భారత్కు మధ్యాసియాకు మధ్య ఆఫ్ఘనిస్తాన్ ఓ వారధిగా పనిచేస్తుందని పేర్కొన్నారు. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్లో చైనా తన ఉనికిని పెంచుకుందని, మైనింగ్ హక్కులను పొందిందని చెప్పారు. పాకిస్తాన్కు అనుకూలంగా ఉండే చైనాకు ఎక్కువ ప్రాముఖ్యత దక్కకుండా భారత్ జాగ్రత్త వహించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. చైనా, తుర్కియే, అజర్బైజాన్ వంటి దేశాలతో పాటు కొన్ని పశ్చిమ దేశాలు పాకిస్తాన్కు మద్దతునిస్తున్నాయని నిపుణులు పేర్కొన్నారు. ఇటీవల ఆపరేషన్ సింధూర్ సమయంలో అందరికీ ఇది స్పష్టంగా కనిపించిందని చెప్పారు. ఈ క్రమంలో ఆఫ్ఘనిస్తాన్తో పాటు బలూచిస్తాన్, ఇతర సంస్థలను భారత్ బలోపేతం చేస్తే పాకిస్తాన్ నుంచి ఎదురయ్యే సమస్యల్ని ఎదుర్కొనేందుకు దోహదపడుతుందని పేర్కొన్నారు. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వంలో తాత్కాలిక విదేశాంగ మంత్రిగా ఉన్న అమీర్ ఖాన్ ముత్తాఖీతో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఇటీవల ఫోన్లో మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడిని తాలిబాన్లు ఖండించడాన్ని జైశంకర్ స్వాగతించారు. ఈ విషయాన్ని జైశంకర్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే అంశంపై చర్చలు జరిపినట్లు ఎక్స్లో రాసుకొచ్చారు. మరోవైపు ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడం, వాణిజ్యాన్ని ప్రోత్సహించడంపై చర్చల్లో దృష్టి సారించినట్లు ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ఎక్స్లో పేర్కొంది. తమ దేశ వ్యాపారవేత్తలు, రోగులకు వీసాల జారీని క్రమబద్దీకరించాలని భారత్ను కోరినట్లు తెలిపింది. భారత్లోని ఆఫ్ఘన్ ఖైదీలను విడుదల చేసి స్వదేశానికి తిరిగి పంపించాలని ముత్తాకి జైశంకర్ను కోరారని వెల్లడించింది. 1999లో కాందాహార్ హైజాక్ సమయంలో తాలిబాన్ల విదేశాంగ మంత్రితో భారత విదేశాంగ మంత్రి చివరగా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. 2021 ఆగస్టులో ఆఫ్ఘన్లో తాలిబాన్ పాలన ఏర్పడింది. తాలిబాన్ ప్రభుత్వాన్ని భారత్ అధికారికంగా గుర్తించినప్పటికీ దౌత్య సంబంధాలు మాత్రం కొనసాగిస్తోంది. ఈ ఏడాది జనవరిలో దుబాయ్ వేదికగా ఇరు దేశాల మధ్య ఉన్నత స్థాయి చర్చలు జరిగాయి. మరోవైపు ఆఫ్ఘన్లో అల్ఖైదా, ఐసిస్, తెహ్రీక్-ఈ తాలిబాన్ పాకిస్తాన్ వంటి ఉగ్రమూటాల ఉనికిపై భారత్ ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా తాలిబాన్ మంత్రితో జైశంకర్ చర్చలు జరపడం తాజా పరిస్థితుల్లో ప్రాధాన్యం సంతరించుకుంది.
ఇటీవల జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తాలిబాన్ ప్రభుత్వం ఖండించింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ ప్రయోగించిన ఓ క్షిపణి ఆఫ్ఘన్ భూభాగంలో పడినట్లు పాక్ తప్పుడు ప్రచారం చేసింది. దీన్ని కాబూల్ ఖండించింది. తమకు ఎలాంటి హాని జరగలేదని, అదంతా అవాస్తవమేనని తాలిబాన్ రక్షణ శాఖ ప్రతినిధి వెల్లడించారు. అటు భారత్ కూడా పాక్ ప్రచారాన్ని తిప్పికొట్టింది.